హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య అమెరికా నుంచి తన ఫ్రెండ్ ఆదిత్య రావడం, ఆదిత్య ఇక సీను ముందలే ఆద్యను ప్రేమిస్తున్నానని పువ్వు ఇచ్చి ప్రపోజ్ చేయడంతో ఆద్య కూడా కాదనలేక ఆదిత్యకి ఓకే చెప్పటం, నన్ను పెళ్లి చేసుకుంటావా ఆద్య అని ఆదిత్య అడిగిన మాటకి ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను ఆదిత్య అని చెప్పడంతో ఒక్కసారిగా సీను చేతిలో ఉన్న గొడుగు కింద పడేసి షాక్ అయిపోతాడు. ఇంటికి వచ్చిన ఆద్యని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు సీను. ఆద్య, నువ్వు ఆ ఆదిత్యకి ప్రేమిస్తున్నావా అనగానే అవును అని అంటూ ఉంటుంది. అవునా, పెళ్ళి కూడా చేసుకుంటావన్నమాట అని అడుగుతూ ఉంటే, అవును ప్రేమించింది పెళ్లి చేసుకోవడానికే కదా అని అడుగుతూ ఉంటే, మరి నన్ను కూడా ప్రేమించావు కదా, మరి నన్నెందుకు పెళ్లి చేసుకోలేదు అని ఈ విధంగా అడుగుతూ ఉంటాడు సీను. ఏంటి సీను, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను, కానీ మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటే సరిపోతుందా? లేదు కదా, ఆ దేవుడు మన ఇద్దరి పెళ్ళికి యాక్సెప్ట్ చేయలేదు, అలాంటప్పుడు మన ఇద్దరికి పెళ్ళి ఎలా జరుగుతుంది చెప్పు అని ఈ విధంగా అంటూ ఉంటే, అంటే మన ఇద్దరికి పెళ్ళి జరగలేదు, అయితే నువ్వు ఇప్పుడు ఆ ఆదిత్యని పెళ్లి చేసుకుంటావన్నమాట, అయితే నేను అడిగింది చేస్తావా అనగానే చెప్పు అని అంటూ ఉంటే, వెంటనే ఇక దేవుడి దగ్గర ప్లేట్లో హారతి వెలిగించి వెంటనే ఈ హారతి పళ్ళ మీద చెయ్యి వేసి హారతిని ఆర్పి మరీ నువ్వు ఆదిత్యని ప్రేమిస్తున్నావని తను నీ మనసులో ఉన్నాడని చెప్పు అనగానే, ఏంటి సీను ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు, ఆయన ఎందుకు చేయాలి, చెప్తున్నాను కదా, చెప్పిన మాట విను, నేను ఖచ్చితంగా ఆదిత్యని పెళ్లి చేసుకుని తీరుతాను అని చెప్పగానే, అయితే ఎలా వేయాలో చెప్పు అని అంటూ ఉంటుంది. వెంటనే ప్లేట్లో ఉన్న హారతిలో చేయి పెట్టి ఈ విధంగా అనగానే ఒక్కసారిగా సీను చేతికి గాయమవుతుంది. ఆద్య ప్రాణం విలవిల్లాడిపోతుంది. కానీ సీను చేతికైనా గాయం కూడా చూడకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. వెంటనే ఇక సీను బాధపడుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. మరి నిజంగా అసలు ఆదిత్యను పెళ్లి చేసుకుంటుందా ఆద్య? ఎందుకు ఇలా చేస్తుంది? సీను నుంచి నిజంగా దూరం అవ్వడానికే తను ఇలాంటి పనులు చేస్తుందా? ఒకవేళ సీనుని దూరం పెట్టడానికే అయి ఉంటే పర్లేదు, కానీ నిజంగా ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి పిలిపిస్తే మాత్రం ఆదిత్య అలాగే ఆద్యల వల్ల సీను ఖచ్చితంగా బాధపడతాడు. ఇంటికి వచ్చిన చారు వెంకట్రావుని తీసుకొస్తారు. కానీ తన తండ్రి చలపతిని బయటకు తీసుకురాకపోవడంతో కోపంగా రగిలిపోతూ ఉంటుంది. పద్మ వచ్చి, మీ నాన్న ఏం చేశాడో చూసావు కదా, మా అన్న ఇలా నటించమంటే ఒక్క నిమిషం నటించలేకపోయాడు, అలాంటి దుర్మార్గుడు ఆ స్టేషన్లోనే ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే చారుకి కోపం వచ్చి, ఏం మాట్లాడుతున్నారు మీరు, నా గురించి మా నాన్న గురించి తక్కువ అంచనా వేయొద్దు అనగానే ఏం చేస్తారే మీరు అని అంటూ ఉంటే, పెళ్ళి కాకుండానే ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన దాన్ని అని అనగానే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అది అది ఏం లేదు లేదు అంటుంటే చెప్తావా చెప్పవా నా సంగతి తెలీదు అని బెదిరిస్తగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది చారు. అవును, ఆ రోజు అసలు సీనుబావ నా మెడలో తాళి కట్టలేదు. అసలు నాకు సీనుబావకి పెళ్లి జరగలేదు. ఆద్య మెడలోనే సీనుబావ తాళి కట్టాడు. ఆదికి మత్తెచ్చి మెడలో ఉన్న తాళిని తెంచి నా మెడలో వేసుకొని ఈ ఇంట్లో కోడలుగా చలామణి అవుతున్నాను. అది ఎందుకో తెలుసా? ఆ రోజు రచ్చబండలో మా నాన్న పరువు, మా అమ్మ పరువు, నా పరువు పోయేలా చేసిన మిమ్మల్ని ఊరికే వదలాలనిపించలేదు. అందుకే ఇదంతా చేశాను అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మ. మరి నిజంగా ఆ రోజు చారు ఆద్య మెడలో ఉన్న తాళిని తెంచి తన మెడలో వేసుకొని కోడలుగా రఘురాం కుటుంబం మీద కక్షతోనే అడుగు పెట్టిందా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే వెంకట్రావు తీసుకొని చారు అలాగే పద్మ ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత వెంకట్రావు అలా గాయాలతో ఉండడం చూసిన పద్మ, ఏంటోదినా బావగారిని అన్నయ్య గారిని పోలీసులు బాగా చితక్కొట్టినట్టున్నారు అనగానే, అయ్యో పార్వతి ఒక్క నిమిషం ఉండు, నువ్వింకా నాకు అసలే కంగారుగా ఉంది, అన్నయ్య ఆయన్ని ఎక్కడ చూస్తాడేమో అని, త్వరగా ఆయన్ని లోపలికి తీసుకెళ్ళాలి, పదండి పదండి అని చెప్పి వెంటనే ఇక వెంకట్రావుని లోపలికి తీసుకుని వెళ్తారు. లోపలికి తీసుకువెళ్ళి పడుకోబెట్టగానే అప్పుడే అటు నుంచి సుందరమ్మ వస్తూ ఉంటుంది. ఏమైందే పొద్దునుంచి వెంకట్రావు ఇంట్లో కనిపించలేదు అనగానే, అదా ఆయన ఏదో పనుండి బయటకు వెళ్ళినట్టున్నాడమ్మా అనగానే, అవునా సరే సరే అని చెప్పేసి వెళ్తూ ఉంటే గదిలో బెడ్ పైన పడుకుని వెంకట్రావుని చూసి సుందరమ్మ షాక్ అయిపోతుంది. ఏంటే అల్లుడు ఇంట్లో లేడని చెప్పావు, అక్కడ బెడ్ మీద కూర్చుంది ఆయన కదా ఏంటి అనగానే, అది అవునమ్మా ఎప్పుడొచ్చారమ్మా నాకు కూడా తెలీదు అనగానే వెంటనే ఇక సుందరమ్మ వచ్చి, అయ్యో ఏంటి ఈ ఒంటి నిండా గాయాలేంటి దెబ్బలేంటి అని అడుగుతూ ఉంటే, అమ్మ అది అది రోడ్డు మీద వస్తుంటే ఆయన్ని కుక్క కరిచిందే అని అనగానే ఒక్కసారిగా సుందరమ్మ షాక్ అయిపోతుంది. ఏంటి అల్లుడు గారిని కుక్క కరిచిందా, అల్లుడు గారే ఆ కుక్కల్ని కరుస్తాడే అనగానే, ఏంటి అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు, కుక్క కరిచిందన్న సానుభూతి జాలి కూడా లేకుండా ఇలా మాట్లాడగలుగుతున్నారా, అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు వెంకట్రావు. అమ్మ ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఆయన బాధపడతాడే, అందుకనే ఎవరికి చెప్పకుండా ఇలా ఇంట్లో దొంగచాటుగా దాచిపెట్టాను అనగానే, సరేలే కానీ అల్లుని జాగ్రత్తగా చూసుకోమ్మా అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుందరమ్మ. అమ్మయ్య అని చెప్పి ఇక వెంటనే ఇక రిలాక్స్ అయిపోతుంది పద్మ.
ఇకపోతే ఆద్య ఆదిత్య మరిక పెళ్ళి చేసుకుంటానని ఒప్పుకోవడం అదంతా చూసిన సీను షాక్ అయిపోతాడు. తర్వాత ఆదిత్య ఇక వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి ఆద్య తనతో పెళ్ళికి ఒప్పుకుందని అన్నీ కూడా ఫోన్ చేసి చెప్తూ ఉంటే ఆద్య ఏంటిది, ఏం చేస్తున్నావు నువ్వు అనగానే కనిపించట్లేదా, ఆదిత్య నన్ను ప్రేమిస్తున్నాడు, నీకంటే ముందు నుంచి ఆదిత్య నన్ను ప్రేమించాడు, ఆదిత్య నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు, అందుకే పెళ్లి చేసుకుంటానని చెప్పాను, వినిపించలేదా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సీను. సీను షాక్ అయిపోయి ఈ విధంగా అంటూ ఉంటాడు, అంటే నువ్వు ఇప్పుడు ఆ ఆదిత్య గారిని పెళ్లి చేసుకుంటావు అనమాట, అంటే నేను పిచ్చి వాళ్ళ కనిపిస్తున్నాను కదా అనగానే అయ్యో సీను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నీకు పెళ్ళైపోయింది కదా, నీ భార్య సీను, నీ భార్య చారు అని ఈ విధంగా అంటూ ఉంటే ఎన్నిసార్లు చెప్పాలి నీకు, బలవంతంగా చేసిన పెళ్ళి ఒక పెళ్ళే కాదని, నేను తనని ఎలా భారీగా ఒప్పుకుంటాను అనగానే అది నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన ఆది దగ్గరికి వెళ్ళి సీను ఇక దేవుడు గది దగ్గరికి లాక్కొచ్చి హారతి పళ్ళెం ముందు పెట్టి నేను చెప్పింది చెయ్యి, ఆదిత్యను నువ్వు పెళ్లి చేసుకుంటానని తను నీ మనసులో ఉన్నాడని నిజం నిరూపించగలిగితే నేను కూడా నువ్వు ఆదిత్యని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాను అనగానే ఎన్నిసార్లు చెప్పాలి, దేవుడి ముందు ఒట్టు వేయకపోతే నువ్వు నా మాట నమ్మవా ఏంటి అని అడుగుతూ ఉంటే నీ మాట నమ్మాలి అంటే ముందు నువ్వు ఒట్టు వేయాలి కదా అని ఈ విధంగా అనగానే సరే అని చెప్పేసి ఒట్టేయగానే వెంటనే ఇక సీను ఎలా ఒట్టు వేయాలని చెప్పగానే సీను చూపిస్తాడు. ఆద్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చారు ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మా నాన్న ఏ తప్పు చేయలేదు, కావాలనే ఇదంతా జరిగింది, ఇదంతా ఆద్య వల్లే జరిగింది, ఆ సీను బావ వల్లే జరిగింది అని అంటూ ఉంటే ఏంటే నా కొడుకు ఏం చేశాడు, వాడిని ఎందుకు నువ్వు అని అంటే ఉంటే మరి ఏం చేయమంటావు, మా నాన్న ఇక మామయ్యను బయటకు తీసుకురావడానికి వచ్చి అడ్డంగా ఇరుక్కుని పోయాడు అని అంటూ ఉంటే ఇప్పుడు ఏం చేయమంటావు, అయినా మా అన్నయ్యలా 2 నిమిషాలు నటించడం చేత కానీ మీ నాన్న ఆ జైల్లో ఉండడమే కరెక్ట్ అని అంటూ ఉంటే నా గురించి మా నాన్న గురించి తక్కువ అంచనా వేయొద్దు అత్తయ్య అని అంటూ ఉంటే ఏంటే బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటే బెదిరించడం కాదు, నేను చెప్పేది నిజం, నేను పెళ్ళి కాకుండానే ఇంటికి కోడగా అడుగుపెట్టిన దాన్ని ఇక మా నాన్నని బయటకు తీసుకురావడం నాకు ఒక తేలిక కాదు అనగానే పద్మ షాక్ అయిపోతుంది. మరి నిజంగా ఆ రోజు సీను ఆది మెడలోనే తాళి కట్టాడా? ఆ విషయాన్ని పద్మ ముందు చెప్పగానే పద్మ ఎలా రియాక్ట్ అయ్యింది?